మేడం నేను షాపింగ్ కి వెళ్తున్నాను వస్తారా రాను ఎందుకని నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అమృతాంజలి రాను రెస్ తీసుకుంటే అదే పోతుంది నువ్వు వెళ్ళు సరే వస్తాను ఆ ఏ షాపింగ్ కాంప్లెక్స్ అదే తాజ్ పక్కన ఎందుకు అడుగుతున్నారు జస్ట్ లెట్ దట్ ఊరికే స్వామి ఫస్ట్ టైం ఒక ముఖ్యమైన పని మీద బయలుదేరాను దాన్ని సక్సెస్ చేసే భారం మీదే ఓహో లంచం మళ్ళీ వచ్చేస్తా సార్ ఐ విల్ వాట్ అసలు చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానని పెళ్లి చూపర్గా మా ఇంటికి వచ్చి నాకు హ్యాండ్ ఇచ్చి అడ్రస్ రాయకుండా మాట అయిపోతావా అంటే నేను చెప్పేది కొంచెం కొంచెం కూడా విన్నో రా ఇప్పుడే వచ్చి నా చెల్లెలు మెడ తాడి కట్టు మరీ మెడసం సార్ బాగోదు ప్రసాద్ నీ కోసం డబ్బింగ్ థియేటర్కి సార్లు వెళ్ళాను వాళ్ళు కూడా నీ గురించి ఏం తెలియదు అన్నారు కల్పన అసలు ఏం జరిగిందంటే హలో అడుకో అటు వెళ్తున్నాడు ఏం కావాలి సార్ ఈ షాప్ వేరే దారి ఏదైనా ఉందా వేరే దారి లేదు అదొకటే దారి దేనికి సార్ ఏం లేదు వాడు ఎప్పటికైనా బయటకు వస్తాడుగా రాని ట్వంటీ ఏమిటన్నయ్య ప్రసాద్ ఇంకా రాలేదు ఇలా ఎంతసేపు కాచుకుని ఉండాలి ఎంతసేపు అయినా సరే వాడు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే ఆ మాదిగాడుస్ మిస్ మిస్ ఎవరు మీరు తొందరగా ఏదైనా హోటల్ తీసుకెళ్ళరా అర్జెంట్ గా డ్రెస్ మార్చుకోవాలి సౌందర్య వెళ్ళిపోతుందిరా beautiful. Hello. Hello. Thank you. It's okay. One photograph, please. <laughs> <laughs> One second, please. <laughs> One more, <sport>, please. EPA. <laughs> <laughs> EPA. Sir, there's <laughs> zoom camera. ti. you sir. ప్రతి సంవత్సరం ఈ హోటల్ కి రావడం ఎందుకు కనపడ్డ అమ్మాయిల్ని ఫోటోలు తీయడం ఎందుకు హాయిగా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే ఎన్ని సంవత్సరాలుగా గోటక బ్రహ్మచారిగా ఎందుకున్నానో తెలుసా నా కెమెరా వ్యూ కి సరిపడే ఫిగర్ దొరక్క ఓహో అందుకని ట్రై చేస్తున్నారనమాట చేయండి గుడ్ మార్నింగ్ రూమ్ ప్లీజ్ పేరు బాబీ ఎంతమంది ఇద్దరం నేను మా సిస్టర్ సిస్టర్ ఇవ్వరు సిస్టర్ హలో బ్యూటిఫుల్ హలో కెన్ హ్యావ్ ద రిజిస్ట్రేషన్ ఫామ్ హలో మిస్ ఆంధ్ర మిస్ ఆంధ్ర అసలు పిక్చర్ చేసేటప్పుడు ఫిలిం అయిపోయింది ఆంధ్ర రైట్ ఇక్కడ రావయ్యా సార్ రెండు వందలు త్వరగళ్ళి ఫిలిం పట్రా ఎస్ వెళ్ళవయ్యా దొరికింది గుడ్ మార్నింగ్ దీని రూమ్ ఏది షూకి ఒక రూమా ఇది వేసుకొని వచ్చిందే మీ సాంద్ర మందాగిని ఆవిడ రూమ్ ఏది సార్ ఇది ఇవ్వటానికి మీకు ఎందుకు సార్ శ్రమ నాకు ఇవ్వండి నేను ఇస్తాను డోంట్ టచ్ ఆవిడ రూమ్ ఏది ఫోర్ ట్వంటీ సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ టూ ఫోర్ జీరో ఇదిగో ఏదైనా పొరపాటు జరిగిందో తిరిగి వస్తా దీంతో ఇదిగో ఉందిగా నా నా ప్లీ రిచెస్ట్ బ్రహ్మచారి ఇన్ ఇండియా నీ అందరం ముందు నా బ్రహ్మచారి అవుట్ మాకు ఖచ్చితంగా ఉంది దయచేసి మీరు బయటికి వెళ్తారు అర్థం లేకుండా మాట్లాడుతున్నాం ఒక అందమైన ఆడపిల్లని ఫోటో తీయడం కంటే వేరే అర్జెంట్ పడి ఏముందయ్యా ఉందండి ఏంటే ఉంటాయి తప్ప చూడండి రాయుడు గారు ఎక్కడ ఎక్కడ ఉండు చెప్పిన అర్థం చేసుకోరేటండి థ్యాంక్ యూ విశాద్రా థ్యాంక్ యూ ఇవాళ సాయంకాలం ఎనిమిది గంటలకు మంచి పార్టీ ఒకటి పెట్టుకుందాం తప్పకుండా రండి అమ్మయ్యా ఏంట అమ్మయ్యా నా విగ్గు ఊడిపోయినప్పుడు వాడు ఫోటో తీశాడు విగ్గుడిపోయిందా హీ ఇప్పుడు ఎలా ఎలా సాయంత్రం ఎనిమిదింటి పార్టీకి వస్తాడు ఫోటోలు దగ్గరుండి తీసుకురా అలాగే అమ్మో సౌందర్యం వెళ్ళిపోతుందేమోరా కన్ఫ్యూషన్ హలో భలేవారండి ఆ రోజు మీ బర్త్ సర్టిఫికెట్ పట్టుకొచ్చిచ్చాను ఆ రోజు కంగారులో మర్చిపోయానండి నా పేరు ప్రసాద్ మీ పేరు సౌందర్య డేట్ ఆఫ్ బర్త్ పదహారు పది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళారు సీట్ దొరికిందా హాస్టల్లోనే ఉంటున్నారా ఉన్నారు నేను బిజినెస్ పని మీద పక్కనే ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నానండి రండి అలా రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుతు నాకు పర్వాలేదు రండి రండి